హలో అండి, welcome back to L L Kitchens. Beetroot juice ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా అయితే ఒక ఇంచ్ అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన పొట్టు మాత్రం తీసేసుకోండి. beetroot కూడా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ జార్లోకి వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. హాఫ్ చెక్క లెమన్ని మాత్రం కంపల్సరీగా పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం ముక్క వేసాను, మీరు హనీ అయినా వేసుకోవచ్చు. జ్యూస్ మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి నార్మల్గా గ్రైండ్ చేశాను, వాటర్ ఏమి వేయకుండా. మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ ప్యూరీని మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ ప్యూరీలో ఉన్న వేస్టేజ్ని కొంతమంది వడగట్టుకొని తాగుతారు, మేమైతే అలానే తాగుతాము. మీకు చూపించాలని నేను ఇలా వడగట్టుకుంటున్నాను. వడగట్టుకుని తాగితే అంత విటమిన్స్ అనేవి మొత్తం బాడీకి రావని నా ఆలోచన. సో మీరు కూడా కొంచెం తక్కువ తీసుకుని వాటర్ ఎక్కువ పోసుకుని అయినా మొత్తం అన్ని తాగేయడానికి ట్రై చేయండి. నేనంతా వడగట్టుకున్న తర్వాత పిప్పిని పడేసి ఇలా ఒక గ్లాస్లోకి తీసేసుకున్నాను beetroot జ్యూస్ని. healthy beetroot juice అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.